అందరికీ నమస్కారం. నేను మీ Ravinder Boddupalli. Welcome back my channel Ravindarpaadipantalu. మొదటిసారిగా నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ సింబల్ ఐకాన్ నొక్కండి. నా నోటిఫికేషన్స్ రావాలంటే బెల్ సింబల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇక్కడ మనకు కనబడుతున్నవి వచ్చేసి కొబ్బరి చిప్పలు. కొబ్బరి చిప్పలు, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎండిన కొబ్బరి తీసిన తర్వాత చిప్పలు మిగులుతాయి కదా, వాటితోటి ఈరోజు మనం ఏం తయారు చేయబోతున్నామో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ బొగ్గు, ఈ కొబ్బరి చిప్పల వల్ల మనకు ఎలాంటి ఉపయోగం ఉందో అనేది ఈ వీడియోలో డీటెయిల్స్గా మీకు చెప్తాను. వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మిత్రులకి నా వీడియో షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి కొబ్బరి చిప్పలండి. ఈ కొబ్బరి కొట్టిన తర్వాత అందులో నుంచి కొబ్బరి తీసిన తర్వాత చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పలు సేకరించాను. వాటిని అన్నీ తీసుకొచ్చి ఒక 2-3 రోజులు ఎండబెట్టిన తర్వాత ఇలా కర్పూరం వెలిగించి వాటిని మంట పెట్టాను అన్నమాట. ఇలా మంట పెట్టిన తర్వాత చూడండి, మొత్తం బొగ్గు అయిపోతుంది. ఇలా కాల్చిన తర్వాత ఒక 10-15 నిమిషాల్లో మొత్తం అదంతా మండి మొత్తం బొగ్గులు అయిపోతుంది, నల్లగా బొగ్గులు అవుతుంది. ఆ బొగ్గులు మొత్తం బూడిద కానివ్వద్దు. బొగ్గులు అయ్యాక మొత్తం తడిపేయాలి, మొత్తం చల్లార్చాలన్నమాట. పూర్తిగా బూడిద అయిపోతే పనికిరాదు. తర్వాత వీటిని చల్లార్చిన తర్వాత మనము ఎండబెట్టుకోవాలి. అసలు ఏంటంటే విషయం ఏంటంటే, ఈ కొబ్బరి చిప్పలతోటి మనము బొగ్గు పొడి తయారు చేసుకుంటాం. పళ్ళు తోముకోవడానికి, బ్రష్ వేసుకోవడానికి మనం దీన్ని బొగ్గు పొడి చేసుకోవడానికి మనం ఈ వీడియో అన్నమాట. మేము ఇప్పటికీ ఒక 5 ఇయర్స్ నుండి ఇదే విధంగా పేస్ట్ వాడకుండా బొగ్గు పొడి, బొగ్గు పొడి మాత్రమే వాడుతూ ఉన్నాము ఇంటిల్లిపాది. ఇలా కాలిన తర్వాత కాలుతూనే చూడండి, మీరు వీడియో అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఈ బొగ్గు పొడి వాడడం వల్ల చిగుర్లు గట్టిపడతాయి, బ్లడ్ వచ్చే సమస్య ఉంటే తగ్గిపోతుంది నెమ్మదిగా, ఈ పళ్ళు తెల్లబడతాయి. వీటిని బ్రష్తో వేసుకోవచ్చు, లేకపోతే వేలు పెట్టి రుద్దితే ఇంకా మంచిది. ప్రతి ఒక్కరూ ఈ బొగ్గు పొడిని వాడడం వల్ల మనకి ఎలాంటి దంతానికి సంబంధించిన సమస్యలు అయితే రావు.
ఇది చూడండి ఎలా మండుతుంది. ప్రతి ఒక్కరూ పేస్టును మానేసి ఇది చేసుకుంటే పళ్ళకు మంచిదండి. దంత సమస్యలు ఎలాంటివి రావు. పేస్ట్ వల్ల థైరాయిడ్, ఇంకా అనేక పళ్ళు పుచ్చిపోవడం, అనేక రకాల పంటి సమస్యలు అయితే ప్రస్తుతం ఉన్న సమాజంలో చాలామందికి ఇది ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కూల్ వాటర్ తాగినా ఏవి తిన్నా నొప్పి రావడం, జివ్వుమనడం ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి. ఓన్లీ పేస్ట్ వల్లనే. ఈ పేస్ట్ యాక్చువల్గా అయితే మనం ఒక బఠానీ గింజంత మాత్రమే వాడాలి. పేస్ట్ మీద రాసి ఉంటుంది అంతే వాడాలని. కానీ మనం అడ్వర్టైజ్మెంట్లో చూపించిన విధంగా పేస్ట్ బ్రష్ మొత్తం పెట్టుకుని వాడుతూ ఉంటాము. అది వాడడం మంచిది కాదు. అది నురుగు రావడానికి కెమికల్స్ వాడతారు. అది ఆరోగ్యానికి మంచిది కాదు. క్యాన్సర్ వచ్చే అవకాశం కూడా 100% ఉంది. మీరు కూడా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొబ్బరి చిప్పలు తీసుకొచ్చి కాల్చి బొగ్గు పొడి చేసుకొని పళ్ళతో ఈ రోజు నుండి ఉపయోగిస్తారని అనుకుంటున్నాను. చూడండి, పూర్తిగా కాలడానికి వచ్చినాయి అన్నమాట ఇవి. ఇవి మేము వాడిన దగ్గర నుంచి పళ్ళు మాత్రం మంచిగా ఉన్నాయి. చిగుర్లు గిగుర్లు అంతా ప్రాబ్లమ్స్ అనేది రెక్టిఫై అవుతూ వస్తున్నాయి. మా ఇంట్లో అందరం మేము వాడుతూ ఉంటాము. ఇన్ని చిప్పలు కాలబెడితే వచ్చింది కొద్దిగా మాత్రమే, ఒక హాఫ్ కేజీ కూడా రాలేదు. ఆ వీడియో కూడా మీ చివరిలో కనబడుతుంది చూడండి. ఆ వెంటనే మనం ఈ కాలుతున్నప్పుడు వెంటనే బొగ్గులు అవ్వంగానే మొత్తం టెంకాయ మొత్తం కాలిపోయిన బొగ్గులు అవుతుండగానే వాటర్ వేసి చల్లార్చాలి. లేకపోతే మొత్తం బూడిద అయిపోతాయి. బూడిద అయితే మాత్రం ఉపయోగం ఉండదు. బూడిద కాకముందే బొగ్గు అయిన తర్వాత మనం వాటర్ పెట్టి చల్లుకుంటే మాత్రం అది పనికి వస్తుంది. లేకపోతే అది వేస్ట్ అయి బూడిద అయిపోతుంది పూర్తిగా. చూడండి, ఈ టైంలో ఇలా అయినప్పుడు మాత్రమే మనం వాటర్ చల్లుకోవాలి. ఇంకొద్దిసేపు ఉంచితే అది బూడిద అయిపోతుంది. బూడిద మనకేం ఉపయోగం ఉండదు. చివరి దశకు వచ్చిందండి బొగ్గు కాలడం. చూడండి, ఇలా అయిన తర్వాత మీకు చూసి వీడియోలో చూపించిన విధంగా మీరు తయారు చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుంటే ఒక 1 ఇయర్ మొత్తం వస్తుందండి ఆ బొగ్గు. మనం ఇప్పుడు తీసుకున్న టెంకాయలు, కొబ్బరి చిప్పలు ఇది చూడండి, మొత్తం బూడిద కాలేదు, బొగ్గులు అయిన తర్వాత వాటర్ పోసిన తర్వాత ఇలా ఇలా చల్లుకుంటే ఇలా అవుతుందండి. ఈ స్టేజ్లో మాత్రం నీళ్ళు చల్లుకోవాలి, పూర్తిగా చల్లుకోవాలి. లేకపోతే ఇంక కొంచెం నిప్పున్నా మొత్తం బూడిదైపోతుంది.
ఇందులో ఇది ఇలా అయిపోయిన తర్వాత ఒక 2 రోజులు మొత్తం పూర్తిగా ఎండలో ఎండబెట్టాలి. బాగా మొత్తం పూర్తిగా అది పచ్చితనం పోయేంత వరకు ఎండబెట్టాలి. ఎండాకాలం అయితే ఒక రోజులో ఎండిపోతుంది. ఇంకా చలికాలం కానీ వర్షాకాలం అయితే కొంచెం టైం తీసుకుంటుంది. పూర్తిగా ఎండిపోయిన తర్వాత దీన్ని ఇలా తీసుకొచ్చాను చూడండి. మిక్సీలో వేస్తున్నాను. మిక్సీ జార్లో చూడండి. మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. చూడంత అలా కొంచెం అంత కల్లుప్పు వేసుకోవాలి. తర్వాత లవంగాలు వేసుకోవాలి కొన్ని. క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ తీసుకుంటున్నాను. క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు తక్కువ లవంగాలు తీసుకోండి. ఉప్పు కూడా తక్కువ తీసుకోండి. ఉప్పు, లవంగాలు, బొగ్గులు ఈ మూడు మిశ్రమం మిక్సీ పట్టాలి. మీ పేస్ట్లో ఉప్పు ఉందా, లవంగా ఉందా అని అంటున్నారు కదా, అదేవిధంగా బొగ్గులో ఉప్పు, కల్లుప్పు మాత్రమే, కల్లుప్పు, సముద్రపు ఉప్పు, కల్లుప్పు కూడా కాదు, సముద్రపు ఉప్పు, లవంగాలు, బొగ్గు వీటిని మిక్స్ చేస్తే ఇలా పౌడర్ అవుతుంది. మెత్తగా మెత్తగా పట్టుకోండి మిక్సీలో. ఇలా అయినప్పుడు దాన్ని మనం ఒక దాంట్లో భద్రపరచుకొని ప్రతిరోజు నిత్యం వాడుతూ ఉండాలి. చూడండి, మొత్తం అంత కొబ్బరి చిప్పలకు ఇంత బొగ్గు వచ్చింది చూడండి. ఒక హాఫ్ కేజీ కూడా రాలేదు. ఇదండి. ఇది ప్రతిరోజు మనం ఇది ఒక 6 months 1 year వరకు వస్తుందండి ఇది వాడితే. కానీ వాడిన తర్వాత బొగ్గు వేసిన తర్వాత టంగ్ క్లీన్ మొత్తం బొగ్గు లేకుండా శుభ్రం చేసుకొని జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.